హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మేక తలకాయ కూరని చాలా టేస్టీగా అలాగే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా కనుక ప్రిపేర్ చేసాము అంటే చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఈ తలకాయ కూర ప్రిపేర్ అవుతుందండి. ముందుగా ఈ తలకాయ కూరని తయారు చేయటం కోసం నీట్గా క్లీన్ చేసిన తలకాయ ముక్కల్ని తీసుకున్నాను. వీటిని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో వేసేసి ఉప్పుని అలాగే కొంచెం పసుపును కూడా వేసి అంతా కూడా ఒకసారి కలిపి కుక్కర్ మూతను పెట్టి స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఒకవేళ బాగా ముదిరిన తలకాయ ముక్కలు తీసుకున్నట్లయితే మరో రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసి సరిగా ఉడకనట్లయితే మళ్ళీ స్టవ్ మీద ఉంచి రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలండి. ఇక్కడ నేను స్టవ్ మీద ఉంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. ఇలా ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరంతా కూడా పోయిన తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఇక్కడ నేను ఐదు విజిల్స్కే స్టవ్ ఆఫ్ చేశాను కదండి. ఐదు విజిల్స్కే ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. మరీ ఎక్కువగా ఉడికించొద్దు, మరీ మెత్తగా ఉడికినా టేస్ట్ అంత బాగుండదు కాబట్టి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిస్తే సరిపోతుంది. మిగతాదంతా కూడా మనం కూర తయారు చేస్తాం కాబట్టి కూరలో ఉడికిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు తగినంత నూనెని వేసాను. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసాను. అంతా కూడా ఒకసారి కలిపి కాస్త మగ్గించాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి, అప్పుడే గ్రేవీ ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా తలకాయ ముక్కల్లోకి ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసాను. అంతా కూడా ఒకసారి కలిపి కాస్త వీటిని మగ్గించాలి. నెక్స్ట్ ఇప్పుడు వీటిలోకే ఒక రెండు మూడు టమాటాల వరకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. టమాటాలు ఇష్టముంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. అంతా కూడా కలిపి కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా తీసుకుంటేనే కూర చాలా బాగుంటుందండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు రుచి తగినంత కారం కూడా వేస్తున్నాను. ఇలా కారం వేసిన తర్వాత అంతా కూడా ఇప్పుడు ఒకసారి కలిపేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కారం వేసిన తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని మగ్గించాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇప్పుడు అంతా కూడా కలిపి మూత పెట్టి కొద్దిసేపు ఈ ఉల్లిపాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని మగ్గించాను. ఆ తర్వాత ఒకసారి కలిపి ముందుగా ఉడికించి పక్కన పెట్టిన తలకాయ ముక్కల్ని కూడా వేసేయాలి. ఇలా తలకాయ ముక్కలు వేసిన తర్వాత అంతా కూడా చక్కగా కలిపి మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించాలి. మనం వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా ఈ తలకాయ ముక్కలకు పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది.
తలకాయ కూరని ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేస్తే చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, కొద్దిసేపు ఉడికించిన తర్వాత మళ్ళీ మూత తీసి అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇక్కడ మనం తలకాయ కూరలోకి టమాటా ముక్కలు తీసుకున్నాం కదండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేస్తున్నాను. టమాటాలు రెండు వరకు వేసాను కాబట్టి ఇప్పుడు చింతపండు పులుసుని కొంచెం తగ్గించి వేస్తున్నాను. చింతపండు పులుసు కూడా మరీ ఎక్కువ వేసిన టేస్ట్ బాగోదండి, కొంచెం మాత్రమే వేసేయాలి. ఇలా వేసేసి కొద్దిసేపు ఉడికించాలి. వెంటనే నీళ్లు వేయకుండా చింతపండు పులుసులో ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు గ్రేవీ ఎంత కావాలి అనుకుంటామో అంటే పులుసుకు తగ్గట్టుగా నీళ్లు వేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా కాకుండా అలాగే గట్టిగా కాకుండా కాస్త పులుసు ఉండే విధంగా నీళ్ళు కొంచెం వేసేసాను. ఇలా నీళ్ళు వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి ముక్కలు మెత్తగా ఉడకటంతో పాటు పులుసు కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికించాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించాలి. ఒకసారి ఒక పీస్ని తీసుకొని చెక్ చేయాలండి. బోన్ నుంచి ఇలా ఫ్లెష్ అంతా కూడా బయటికి వచ్చింది అంటే చక్కగా ఉడికినట్లే. నెక్స్ట్ ఇప్పుడు గరం మసాలాని వేస్తున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపేస్తే కూర ప్రిపేర్ అయినట్లే. అయితే గ్రేవీ కాస్త ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలండి. చల్లారితే ఇంకా దగ్గరికి అవుతుంది కాబట్టి ఇలా కాస్త పులుసు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత దగ్గర పడుతుంది. ఇలా అంతా కూడా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మీ ఇష్టాన్ని బట్టి పులుసు కొంచెం ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేస్తున్నాను. గంట రెండు గంటల తర్వాత కూర మరి కాస్త చిక్కబడుతుంది. చూశారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా తలకాయ కూర ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.